రామ్జీ Tenali పరిసర ప్రాంతాల్లో తరచూ పుణ్యక్షేత్రాలు దర్శించే భక్తులకు చాలామందికి సుపరిచితమైన పేరే ఇది. సాయిబాబా భక్తుడైన రామ్జీ గతంలో పుణ్యక్షేత్రాలు దర్శనార్థం అనేక కార్యక్రమాలు రూపొందించి స్వల్ప వ్యయంతో వారికి క్షేత్ర దర్శనాలు చేయించారు. వీరు గతంలో సాయి భక్తుల కోసం ఒక స్పెషల్ ట్రైన్ను వేయించి షిరిడీ దర్శనం చేయించి Tenali ఆధ్యాత్మిక ఘట్టాల చరిత్రలోనే ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నిలిచారు. ఆ రామ్జీ మరోసారి ప్రత్యేకమైన యాత్రకు నిర్ణయించారు. అదే మధుర, అయోధ్య, నైమిషారణ్యం, సీతమండి, ఆగ్రా మరియు గోరఖ్పూర్లతో పాటు నేపాల్లోని జనక్పురి, పశుపతినాథ్, మనోకామిని, అనసూయ పహాడ్ అంటే దత్తాత్రేయుడి జన్మస్థలం, బుడా నీలకంఠ్, భక్తాపూర్, స్వయంభూనాథ్, శక్తి మహారాజ్ మందిర్, పోక్రా వంటి పలు విశిష్ట ప్రాంతాలు, పుణ్యక్షేత్రాల దర్శనకు టూర్ ప్లాన్ రూపొందించారు.
జూన్ ఇరవై రెండవ తేదీ నుండి.
జూలై నాలుగవ తేదీ వరకు యాత్ర ఉంటుందని రామ్జీ తెలిపారు. విజయవాడ నుండి గరీబ్ రథ్ ట్రైన్లో యాత్ర ప్రారంభమై ఆగ్రా చేరుకోవడంతో సంపూర్ణ యాత్రకి శ్రీకారం చుట్టినట్టు అవుతుందని తెలిపారు. ఆగ్రా నుండి మరుగుదొడ్ల వసతి కలిగిన ఏసీ బెంజి బస్సులో ప్రయాణం ఉంటుందని వివరించారు. అంతేకాకుండా ఉదయం అల్పాహారం, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం కాకుండా ఏసీ రూము వసతి కూడా ప్యాకేజీ అమౌంట్లోనే ఉంటుందని వివరించారు రామ్జీ. ఏది ఏమైనప్పటికీ భద్రతా ప్రమాణాలు, పరిశుభ్రతా ప్రమాణాలు పాటిస్తూ ఏర్పాటు చేసిన ఈ యాత్ర ద్వారా భక్తులు పుణ్యక్షేత్రాల దర్శనం చేసుకుని ధన్యులు కావాలని రామ్జీ కోరుతున్నారు. మరి ఈ యాత్రకు మీరు వెళ్ళాలనుకుంటే ఎన్ రామ్జీ సెల్ నంబర్ని సంప్రదించాలి. Nine eight double six double four triple eight టూని లేకపోతే nine four nine two five double eight double eight టూని సంప్రదించండి. Best of luck.